బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. మనం ప్రార్థనలు చేయగా వాటిని సఫలపరచగలిగిన దేవుడు మన జీవం కలిగిన యేసు ప్రభువారు. కానీ ప్రార్థన చేశాక నిరీక్షణ కలిగి మనం జీవించాలి. ఆ నిరీక్షణ మన జీవితాల్లో క్రీస్తు యందు ఎన్నో ప్రతిఫలాలు మనకు కలిగిస్తాయి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ యేసుబాబు గారు, రాణి గారు, వారు కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు. వారు ఈ సత్యాన్ని వారు గ్రహించి సర్వలోకం ఈ గొప్ప సత్యాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, యేసుబాబు గారిని రాణి గారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన సంతానము ప్రవ్వా ఆశీష్ గారిని బట్టి మీకు ఎంతో వందనాలు. తల్లిగారు కర్ణమ్మ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాణిగారు ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. సొంత ఇల్లు కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయం ఐదో వచనం ఆజ్ఞ, నిరీక్షణ గలవారే సంతోషించుచు యుండుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం సూక్తి, లోక సంబంధమైన క్రైస్తవుడు సముద్రంలో ధ్వంసమైన ఓడలాంటి వాడు. A worldly Christian is just like a wrecked vessel at sea. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఎవరైతే ప్రార్థన చేసి నిరీక్షణ కలిగి జీవిస్తున్నారో వారి జీవితాల్లో ఈ వాగ్దానం స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ కుటుంబాన్ని వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతలు నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord. How are you అమ్మా? How are you బాబు? దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను నిండారుగా దీవించాలి అనేది మా ప్రార్థన. యేసు అనుచరులంగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము అనే విషయాన్ని పదే పదే నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంట్లో ఏ ప్రార్థన అవసరత వచ్చినా అది వ్యక్తిగతంగా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, వెంటనే మాకు తెలియపరచండి. ఆఫీస్కు ఫోన్ చేయండి. తద్వారా మీ కొరకు నిత్యము మేము ప్రార్థన చేస్తాము. అనేక ప్రార్థన అవసరతలకు ప్రభువారు జవాబిస్తున్నారు. ఆ జవాబులు చదువుతున్నప్పుడు మా హృదయాలు సంతోషిస్తాయి. తద్వారా ప్రభు వారిని మేము స్తుతిస్తున్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ పరిచర్య ద్వారా వ్యక్తిగత, కుటుంబ జీవితాలు బాగుపడాలి, సంఘ జీవితాలు బాగుపడాలి, కుటుంబంలో మరింత ఎక్కువగా ఐక్యత పెంపొందింపచేయాలి, సంఘం ఇంకా బాగుగా బలపడాలి అనేది యొక్క ఉద్దేశం. ప్రియులారా, ఏదో టీవీలో మాట్లాడి మనుషులకు కనబరుచుకోవాలి అనే ఉద్దేశం కాదు. ఈ పరిచర్యకు ఫలితం ఏమిటనగా, పాపి అయిన మానవుడు ప్రభు దగ్గరికి రావాలి, అంతరంగ శుద్ధి కలగాలి, రక్షింపబడాలి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి అనేది తాపత్రయం, పరిచర్య యొక్క ముఖ్య ఉద్దేశం. యవ్వన బిడ్డలు ఏ రీతిగా ఉన్నారు? యవ్వన బిడ్డలారా, టీవీ దగ్గరికి వచ్చి వాక్యాన్ని వింటున్నందుకు మీకు నా హృదయపూర్వక ఆశీస్సులు. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. విద్యలు ముగించారా? ఉద్యోగాలు ఇంకా రాలేదా? ఇంకా ఉద్యోగం రాలేదు, చాలా బాధగా ఉంది అని అంటూ కొంతమంది బిడ్డలు చెబుతూ ఉంటారు. ప్రియ బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ జీవనోపాధి కొరకు, మీ కుటుంబ పోషణ కొరకు తప్పనిసరిగా దేవుడు మీకు ఉద్యోగాన్ని ఇస్తాడు అనేది చెబుతున్నాను. ఎందుచేతనగా ఈ ప్రార్థనలు అనవసరంగా వృధాగా పోవు అనే విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. If not today, tomorrow. ఆలస్యం కావచ్చు, ఆలస్యం జరుగుతుంది అని నిస్పృహ నిరాశకు లోను కావద్దు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈనాడు అనేక మంది యవనస్తులు ఏమేమో ఏమేమో చెబుతూ ఉంటారు. ఒక విషయాన్ని గమనించండి, పాపానికి కులం లేదు, పాపానికి మతం లేదు. ఏ కులస్తుడైనా పాపం చేయడానికి ముందుకు వస్తాడు, కానీ పెళ్లి చేసుకోవడానికి వెనకాడతాడు. మా అమ్మ ఒప్పుకోలేదు, మా డాడీ ఒప్పుకోలేదు. పాపం చేసినప్పుడు మీ అమ్మతో మీ నాయనతో చెప్పి పాపం చేసావా? ఒక అమ్మాయి జీవితాన్ని పాడు చేసి ఆ రీతిగా చెప్పడం, ఓ ప్రియ యవనస్తుడా, నీకు భయం కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యవన బిడ్డలారా, జీవితాలతో చెలగాటాడవద్దు. దేవుని యొక్క చేతిలో పడుట బహు భయంకరమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. నీ తల్లిదండ్రుల చేతిలో పడితే ఇంకెవరి చేతిలో పడినా ఒకవేళ వారు ఊరుకుంటారేమో, కానీ ప్రభు చేతిలో పడవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆయన చేతిలో ఈనాటికే నువ్వు పడాలి, కానీ దేవుని యొక్క దీర్ఘశాంతము నిన్ను కనికరిస్తూ ఉంది, నీ పాపాన్ని క్షమిస్తోంది. ఈ సత్యాన్ని నీవెన్నడూ మర్చిపోవద్దు. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నాను. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీ కృపా వాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకై వందనాలు, స్తోత్రాలు నాయన. పరమగీత ధ్యానాల ద్వారా అనేక సత్యాలు మీరు మాతో మాట్లాడుతున్న విధానం కొరకై వందనాలు, స్తోత్రాలు నాయన. ఆ ప్రియుడు ప్రియురాలు ఏ రీతిగా వారిని ఒకరొకరు ప్రేమించుకున్నారు, మా ప్రియుడైన యేసు ప్రభు వారిని విశ్వాసులంగా మేము ఆ రీతిగా ప్రేమించే కృపానుభవంలోనికి మీరు మమ్మల్ని నడిపించమని అడుగుతున్నానైనా. ఏ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు, మమ్మలను సరిచేయాలని ఆశపడుతున్నారు, ఆ వాక్య ప్రకారము జీవించే అనుభవాలు మీరు మాకు దయచేయండి. ఎంతమంది వాక్యాన్ని వినడానికి వచ్చారు, వారందరినీ నిండారుగా దీవించండి. ఘనత మహిమ ప్రభావాలు నీ కుమారుని ద్వారా మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమగీతము దయచేసి తెరవండి. పరమగీతము రెండవ అధ్యాయము పదహారవ వచనం చదువుతున్నాను. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. నా ప్రియుడు నావాడు అని చెప్పడం చాలా సులువు, కానీ నేను అతని దానను అని చెప్పే అనుభవంలోనికి రావాలి అని గత పాఠంలో మనం నొక్కి ఒక్కాణించుకున్నాం. ప్రియులరా, ప్రతి విశ్వాసి తన యొక్క జీవితంలో ఆ ప్రియ ప్రభువును ఒప్పుకోవడం అది గొప్ప సంగతి ఏమీ కాదు. ఎందుచేతనగా యేసు ప్రభువారు అందరికీ ప్రియుడు అంటే గత పాఠంలో నేను చెప్పాను కదూ, అందరి దేవుళ్ళతో పాటుగా ఈయన కూడా ఒక దేవుడు, ఈయన కూడా ప్రియుడు అన్న రీతిగా అవసరాన్ని బట్టి స్వార్థాన్ని బట్టి చెప్పుకోవడానికి అవకాశం ఉంది. కానీ మరొకసారి గమనించు, నేను అతని దానను అని చెప్పే అనుభవంలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నేను అతని దానను అని నువ్వు చెప్పుకోవాలి అని అంటే నీ జీవితంలో కొన్ని విడిచిపెట్టాలి. కులాన్ని విడిచిపెట్టాలి, మతాన్ని విడిచిపెట్టాలి, స్వార్థాన్ని విడిచిపెట్టాలి. నీ జీవితంలో అటువంటి అనుభవంలోనికి వస్తే నేను అతని దానను అని చెప్పే ఆ గొప్ప అనుభవంలోనికి రావడానికి అవకాశం ఉంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. ఈ వచనాన్ని చదువుతుంటే మన మనసులు ఇరవై మూడవ కీర్తన మీదకు వెళ్తాయి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. కాబట్టి ఈ యొక్క గొర్రెలు పచ్చిక గల చోట్ల మేతమేసి ఆ పచ్చికగల చోట్లనే అవి పరుంటాయి. ప్రియులరా, ఇక్కడ చూసినట్లయితే నా ప్రియుడు ఎక్కడ మేపుతున్నాడు అనగా పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు అని ఇప్పుడే మనం చదువుకున్నాం. పద్మములు ఎక్కడ ఉంటాయి? పరమగీతము రెండవ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే లోయలలో పుట్టు పద్మం వంటి దానను అనగా, ఈ పద్మములు ఎక్కడ ఉంటాయి అనగా లోయలలో ఉంటూ ఉన్నట్టుగా మనం చూస్తాం. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. ఈ పద్మములు లోయలో ఉంటాయి అనగా ఆధ్యాత్మికంగా నేర్చుకోవాల్సిన సత్యం ఏమిటి అనగా లోయ శ్రమను జ్ఞాపకం చేస్తుంది. మన యొక్క జీవితాలలో శ్రమలు రావడానికి అవకాశం ఉంది ప్రియులరా. అందుకనే పచ్చిక బయళ్ళు శాంతికరమైన జలాలు అని శ్లాఘించిన లేక పాడిన కీర్తనాకారుడు ఏమన్నాడు అనంటే, గాఢాంధకారపు లోయల గుండా నా జీవితం వెళుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేశాడు. సుఖానుభవంతో గడిపిన ఆ మహారాజు యొక్క జీవితంలో కూడా లోయల లాంటి అనుభవం, అది మామూలు లోయ కాదు, గాఢాంధకారపు లోయల లాంటి అనుభవం గుండా వెళ్ళాడు. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఆరోగ్యంగా ఉండి ఉండి ఆరోగ్యం క్షీణించడానికి అవకాశం ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆర్థిక పరిస్థితులు తారుమారు కావచ్చు, వ్యాపారంలో నష్టం వచ్చి ఉండి ఉండవచ్చు, పెట్టుబడుల్లో నష్టం రావడానికి అవకాశం ఉంది. ఆర్థికంగా ఇబ్బంది, ఆరోగ్యపరంగా ఇబ్బంది, ఇంటిలో నెమ్మది లేని పరిస్థితి, భార్యకు భర్తకు పొసగని పరిస్థితి, తల్లిదండ్రులకు బిడ్డలు మాట వినని పరిస్థితి, చాలా గందరగోళంగా లోయల్లాంటి అనుభవం ఉండడానికి అవకాశం ఉంది. నీ లోయ అనుభవంలో ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన దండము, ఆయన దుడ్డు కర్ర నిన్ను ఆదరిస్తుంది అని మర్చిపోవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దావీదు మహారాజుకు ఒక దేవుడు, నీకు నాకు మరొక దేవుడు కాదు అండి. ఆయన రాజు కాబట్టి నా రాజైనా పేదవాడైనా ఆయన దృష్టిలో సమానమే. పేదవాడైనా నన్ను ప్రేమించిన దేవుడు రాజును ప్రేమించాడు. రాజును ప్రేమించిన దేవుడు నన్ను ప్రేమించాడు. నన్ను ప్రేమించిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రియ పాప, ప్రియ అమ్మ, ప్రియ చెల్లమ్మ, ప్రియ తమ్ముడు, బాబు, నీవు లోయల గుండా వెళ్తున్నావేమో, దిగులు పడవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. లోయ అనే మాటలో ఇంకొక సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. లోయ అనుభవము తగ్గింపు జీవితాన్ని జ్ఞాపకం చేస్తుంది కదూ. ఎప్పుడైతే తగ్గింపు జీవితాన్ని గూర్చి మనము ధ్యానం చేస్తామో మనకు మొట్టమొదటిగా గుర్తుకు రావాల్సింది యేసు ప్రభువారు. యేసు ప్రభువారు దేవుడైండి తన్ను తాను తగ్గించుకున్నాడు, దాసుని స్వరూపాన్ని ధరించాడు. దేవుని నామానికి స్తోత్రం. అనేక పర్యాయాలు నేను చెప్తూ వస్తున్నాను అండి, ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. ఆయన దేవుడైండి, ఆయన యజమానుడైండి. ప్రియులారా, శిష్యుల పాదాలు కడిగే తగ్గింపు ఈ దినంలో మనం గ్రహించాలి అని మనవి చేస్తున్నాను. అనేక పర్యాయాలు నేను చెప్తూ వచ్చానండి. నేను చెబుతున్నాను, నా జీవితంలో ఈ తగ్గింపు అనుభవం లేకపోతే నా యొక్క ప్రసంగాలకు ఏమి విలువ ఉంటుంది అండి. ప్రియులరా, మన యొక్క జీవితాల్లో తగ్గించుకుందాం. ఎంతగా తగ్గించుకుంటే దేవుడు అంతగా పైకి తీసుకుని వస్తాడనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను మేపుతున్నాడు అనే మాటలో గ్రహించవలసింది ఏమిటి అనగా, ఈ పచ్చిక అనేది భూమి మీద ఉంటుంది. భూమి మీద పచ్చిక తింటూ ఉన్నప్పుడు భూమిలో ఉన్న మన్ను అంటుకోవడానికి అవకాశం ఉంది. ఈ లోకంలో ఉన్న మాలిన్యము మన జీవితాలలో అంటుకోవడానికి అవకాశం ఉంది. ఈ లోకంలో ఏముందండి? మాలిన్యం తప్ప. లోక ఆశ, జీవపు డంబం, శరీర ఇచ్ఛ. ఒక అమ్మాయి ఈనాడు నిర్భయంగా వీధులలో నడిచి వెళ్ళలేకపోతుంది. ఎంత భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నామో ఆలోచించమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంటికి తాళం మీద తాళం వేసి ఎంతో భద్రంగా భద్రపరుచుకుంటేనే కానీ బయటికి వెళ్ళలేకపోతున్నారు. చాలా విచారకరమైన దినాల్లో మనము జీవిస్తూ ఉన్నాం. ప్రియులరా, అది లోయలలో ఉన్న నీటిలో పెరుగుతుంది. గమనించాలి, పద్మము లోయ నీటిలో పెరిగిన రీతిగా విశ్వాసి వాక్యము అనే నీటిలో పెరగాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీరు వాక్యానికి సాదృశ్యం అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేశాను. పరమగీతం రెండవ అధ్యాయము పదిహేడవ వచనం, చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపో వరకు, ఇర్రి వలెను లేడి పిల్ల వలెను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. చల్లని గాలి వీచడం ఏమిటి? నీడలు లేకపోవడం ఏమిటి? ఈ వచనం ఇంగ్లీషు బైబిల్లో ఈ విధంగా ఉంది: Until the day break and the shadows flee away అనగా ఆ సాయంకాలము అయిపోయింది, రాత్రి అయిపోయింది, అంటిల్ the day break, ఉదయకాలం వచ్చింది అన్న మాట. భూతలాన్ని సూర్యకిరణాలు తాకాయి. కాబట్టి ఈ మాటలో నుంచి మనం తెలుగు భాషలో అర్థం చేసుకోవాలి. సాయంకాలము నీడ గతించిన తరువాత చీకటి పడుతుంది. చీకటి అయిన తదుపరి కొద్ది కాలానికి వెలుగు వస్తుంది. ప్రియులారా గమనించండి, పాత నిబంధనలో మలాకీ గ్రంథము ముగిసిన తరువాత నాలుగు వందల సంవత్సరాలు భూలోకంలో చీకటి అలుముకుంది. దేవుని యొక్క ప్రత్యక్షత లేదు. కాబట్టి ప్రియుడైన దేవుణ్ణి త్వరగా రమ్ము అని భక్తిపరులైన యూదులు ప్రార్థన చేసేవారు. చల్లని గాలి వీచు వరకు అనగా లోకరక్షకుడు జన్మించబోతున్నాడు అనే వార్త చల్లని గాలి వంటిది. చల్లని గాలి వీచు వరకు అనగా యేసు ప్రభువారు జన్మించాలి. ఈ కాలంలో జీవిస్తున్న మన యొక్క జీవితాలలో దేవుడు తన కృపా కార్యాన్ని చేశాడు. శరీరధారిగా దేవుడు యేసు ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపో వరకు, నీడలు లేకపో వరకు అనే మాటలో నుంచి ఒక కోణంలో నేను ధ్యానం చేస్తే, పాత నిబంధన ప్రవక్తలు ప్రభుని యొక్క మొదటి రాకడ గూర్చి చెబితే, క్రొత్త నిబంధన ప్రవక్తలు లేక భక్తులు ప్రభు యొక్క రెండవ రాకడను గూర్చి ప్రవచించారు. చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే తన రాకడను గూర్చి చెబుతూ ఈ రీతిగా గారు ముగించారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో చూసినట్లయితే చూడండి, ఇరవై వచనం, ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమెన్. ప్రభు అయిన యేసు రమ్ము. రక్షించబడిన ప్రతి విశ్వాసి ఈ ప్రార్థన చేయాలి. ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అని ప్రార్థించే అనుభవంలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అని ఎప్పుడంటావమ్మా, ఎప్పుడంటావు బాబు? ఆయన రాకడకు నువ్వు సిద్ధపడినప్పుడు ఆ ప్రియ ప్రభును పిలవడానికి అవకాశం ఉంది. వాక్యాన్ని వింటున్నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, యవనస్తులు, మీరు ప్రభు యొక్క రాకడకు సిద్ధంగా ఉన్నారా? వస్తే మన జీవితాలు ఏ రీతిగా ఉన్నాయో ఆలోచించమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు ఈ క్షణంలో వస్తే నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆ కృపా అనుభవాల్లోనికి మనము రావాలి. ఆయన త్వరపడి ఏ రీతిగా రావాలి అంటుంది ప్రియురాలు, ఇర్రివలెను లేడి పిల్ల వలెను కొండ బాటల మీద త్వరపడి రావాలి. ప్రియులరా గమనించండి, ఇదే మాట మనం ఇంతకు ముందు మనం చదువుకున్నాం. పరమగీతం రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయచు కొండల మీదను ఎగసి దాడుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. నా ప్రియుడు ఇర్రివలేనున్నాడు, లేడి పిల్లవలే ఉన్నాడు. ప్రియులరా, కాబట్టి ఆయన త్వరగా వస్తున్నాడు అనే సత్యాన్ని మనం మర్చిపోకుండా ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి. ఆయన లేడి పిల్ల వలె ఇర్రి వలె ఆయన త్వరగా వస్తున్నాడు. ఆయన రాకడను కాంక్షించే విశ్వాసులుగా జీవించాలి అని నేను మనవి చేస్తున్నాను. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, are you ready? నీవు సిద్ధంగా ఉన్నావా? ఆయన వస్తే నీవు నేను సిద్ధంగా ఉన్నామో లేదో ఆలోచించుకుంటూ ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూచే అనుభవంలోనికి రమ్మని నేను మనవి చేస్తూ పరమగీతం రెండవ అధ్యాయాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. మూడవ అధ్యాయంలోనికి మనం వెళ్దాము అండి. మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. రాత్రి వేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెదికితిని, వెదికినను అతడు కనబడక ఉండెను. రాత్రివేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెదికి తిని అనే మాట కొంచెం ఎబ్బెట్టుగా ఉంది కదూ. రాత్రివేళ పడుకుని ఎలాగ వెతుకుతుంది అండి కదూ. రాత్రివేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెతికి తిని అనే మాటలో బహుశా రాత్రివేళ పడుకున్న తదుపరి ఆమె కలలో వెతికిందేమో. కలలో వెతికిన అనుభవాన్ని మనం చూడవచ్చు. పదిహేడు వచనంలో చూస్తే ఏమనుంది? ఇర్రి వలెను లేడి పిల్ల వలెను కొండబాటల మీద త్వరపడి రమ్ము అని చెప్పిన ఈమె పరుండు ఎండి ఏ రీతిగా వెతుకుతుందో అర్థం కాదు. ప్రియులరా, ఇర్రి వలెను లేడి పిల్లవలను కొండ బాటల మీద త్వరపడి రమ్ము అని ఆశపడింది. ఆ ఆశలో ఆమె నిద్రపోయింది. ఆయన త్వరగా రావాలి అనేది ఆమె యొక్క ఉద్దేశం. నిద్రపోయింది. ఆ నిద్రలో కూడా ఇదే కాంక్ష, ఇదే కోరిక ఆమెకి ఉండి ఉండవచ్చు. ప్రియులరా, ఒక విషయాన్ని మెట్టుకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనేక మంది విశ్వాసులు ఈ వాక్యాన్ని వింటూ ఉండవచ్చు. ఒక సత్యం ఏమిటనగా, మనము రాత్రి వారము కాము.
మనము రాత్రివేళ పరుండి వెతకడానికి మనము చీకటి వారము కాము. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో పౌలు గారు ఈ రీతిగా చెప్పారు. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. రాత్రి వారము కాము. రాత్రి అనే మాటను ఆధ్యాత్మికంగా మనము ఆలోచిస్తే రాత్రి పాపానికి సాదృశ్యం. మనము పాప జీవితానికి సంబంధించిన వారం కాము ప్రియులారా. పాప జీవితంలో ఉండి వెదిగితే ఏ రీతిగా కనబడతాడు? రాత్రి వేళలో కాదండి, పరుండి ఎవరైనా వెతుకుతారా? మీరు ఆలోచించండి. పరుండి వెతకడం అంటే అది కలైనా కావచ్చు, ఇంతకుముందు నేను చెప్పిన రీతిగా, లేక సోమరితనమైనా కావచ్చు. దేవుని యొక్క వాక్యంలో విశ్వాసిక జీవితంలో ఎన్నడూ కూడా సోమరిగా ఉండడానికి వీలు లేదు. మార్కు సువార్తలో ఈ రీతిగా సువార్తికుడు చెప్పాడు. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. మరియు ఆయన వారితో ఇట్లనెను, దీపము దీపస్తంభము మీద ఉంచబడుటకే గాని కుంచము క్రిందైనను మంచము క్రిందనైనను ఉంచబడుటకు తేబడదు కదా. కాబట్టి దీపము వెలిగించి ఎవరు కూడా కుంచం కింద పెట్టరు, మంచం కింద పెట్టరు అండి. కాబట్టి మన యొక్క జీవితాలలో వెలుగుమయంగా జీవించాలి, చీకటి వారంగా ఉండడానికి వీలు లేదు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ వచనాలను బట్టి మనం గ్రహించవలసింది ఏమిటి అనగా, ఆమె చాలా రెక్లెస్గా, కేర్లెస్గా ఆ ప్రాణప్రియుని వెతుకుతుంది అన్న మాట. ఆ రీతిగా కాకుండా ఆ ప్రాణప్రియుణ్ణి రాత్రులైనా పగలైనా ఏ సమయంలో అయినా సరిగ్గా వెతికే అనుభవంలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఒకవేళ రాత్రుల్లో అయినా పగల్లో అయినా అన్నాను కదూ, అనగా దేవుని యొక్క సాన్నిధ్యంలో ఏకాగ్రతతో ఆ ప్రభువుని వెతికే అనుభవంలోనికి ప్రతి విశ్వాసి రావాలి అనేది దీని యొక్క భావం. తొంభై రెండవ కీర్తనలో మనం చూసినట్లయితే కీర్తనకారుడు ఈ రీతిగా వ్రాస్తూ ఉన్నాడు. తొంభై రెండవ కీర్తన మొదటి మూడు చరణాలు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను ప్రతి రాత్రి, అండర్లైన్ that, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోను గంభీర ధ్వనిగల సితారోతోను ప్రచురించుట మంచిది. అవును, రాత్రి జాముల్లో కూడా మనము ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయన సన్నిధిలో గడిపే అనుభవంలోనికి రావాలి అని నేను మనవి చేస్తున్నా. విన్నారు కదా, నా యొక్క పాయింట్ ఏమిటనగా, రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెదికితిని అనే మాటను నేను వ్యాఖ్యానిస్తున్నాను. కాబట్టి రాత్రి జాముల్లో మనము ధ్యానించాలి, రాత్రి జాముల్లో ప్రభువారిని స్తుతించాలి, రాత్రి జాముల్లో ఆయన సన్నిధిలో మరి ఎక్కువగా గడపాలి. దీని అంతటినీ సమీక్షించి మనము చెప్పాల్సి వస్తే ఈ షూలమితీరాలు సరిగ్గా ఆయనను వెతకడం లేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు కూడా నామకార్థ క్రైస్తవులు స్వార్థం కొరకు ప్రభు దగ్గరకు వస్తున్నారు, కానీ యథార్థమైన రీతిగా ప్రభు వారిని ఆత్మతోనూ సత్యంతోనూ ఆయనను ఆరాధించడం లేదు అనే సత్యాన్ని అంగీకరించాలి. అమ్మా బాబు, నామకార్థ క్రైస్తవ జీవితం ఎంతకాలం అయ్యా? ఏదో కలిసి వస్తుంది, ఆ కూటానికి వెళ్తే ఏమైనా స్వస్థత దొరుకుతుంది, ఆ మేలు ఈ మేలు కలగవచ్చు అనే భావన చేత నీ ప్రాణప్రియుడైన యేసు ప్రభు వారిని ప్రేమించడం అది స్వార్థపూరితం అవుతుంది, కానీ అది నీకు నాకు మనకు క్షేమం కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆయా సభలలోనికి వేలు వేలు లక్షల మంది వచ్చేస్తున్నారు అని ఏమేమో ఏమేమో చెప్తారు అండి. ఎందుకు వస్తున్నారమ్మా? రావడం మంచిది, మీరు రావడం ద్వారా దీవించబడతారు. కానీ ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా, దేవుని వాక్యాన్ని వినడానికి వెళ్ళండి. ఆ దేవుడైన యేసు ప్రభువారిని మీ హృదయాలలో సొంత రక్షకునిగా అంగీకరించే ఉద్దేశంతో మీరు వెళ్ళండి. దేవుడు తప్పనిసరిగా మీ జీవితంలో ఆయన కృపా కార్యాన్ని చేస్తాడు. చేసిన తరువాత ఆ దేవుణ్ణి మర్చిపోవడం మీకు ఆశీర్వాదకరం కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదే పరమగీతం మూడో అధ్యాయము రెండవ వచనం, నేను ఇప్పుడే లేచెదను, పట్టణం వెంబడిపోయి వెదుకుదును, సంత వీధుల్లోనూ రాజవీధుల్లోనూ తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదుకుదును అని నేను అనుకొంటిని. నేను వెదికినను అతడు కనబడలేదు. ప్రియులారా, పట్టణాల్లో వెతుకుతుందట, సంత వీధులలో వెతుకుతుందట, రాజవీధులలో వెతుకుతుందట, ఎక్కడా వెతికినా కనబడలేదట. నేను ముగిస్తున్నాను. పట్టణాల్లో వెతకడం ఏమిటి? సంత వీధులలో వెతకడం ఏమిటి? రాజవీధులలో వెతకడం ఏమిటి?
అంతగా వెతికినప్పుడు కూడా ఆయన కనబడకపోవడం ఏమిటి? వచ్చే పాఠంలో నేను సవిస్తరంగా ధ్యానం చేస్తాను. ఈ విషయాలు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలి అని కుతూహలంతో, సంతోషంతో వచ్చే వారం దేవుని యొక్క సాన్నిధ్యానికి రమ్మని నిండారుగా మిమ్మలను ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగా.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.